రైతులకంతా నమస్తే అన్న. ఈరోజు డేట్ వచ్చేసి నాలుగు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు మనం అన్ని మార్కెట్లు యాక్షన్ అయిపోయిన తర్వాత టాప్ ధరలు అనేది చ- ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామన్న. ఇంకా వీడియో ముందుగా చూసుకున్నట్లయితే కనుక మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకున్నా. ఈరోజు ఇంకా ముందుగా మదనపల్లి సమాచారం చూసుకున్నట్లయితే కనుక మదనపల్లి టమాటా మార్కెట్లో టాప్ రేట్ వచ్చేసి ఏడు వందల యాభై ఇంకా ప్రారంభమేసి ఎనిమిది వందల ముప్పై రూపాయలు అనేది ఒక లాట్ అనేది ఎనిమిది వందల ముప్పై రూపాయలు అనేది ఒక లాట్ అనేది మదనపల్లిలో వేసినారన్న. అంతా ఇంకా ఏడు వందల యాభై ఫిక్స్డ్ రేట్, టాప్ వచ్చి ఏడు వందల యాభై అనుకోవచ్చు. ఎనిమిది వందల ముప్పై అనేది ఒక లాటే వేసినారు. కొన్ని ఏడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ నా మదనపల్లి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అనంతపురం చిన్న బాక్స్ పదహైదు కిలోల బాక్సు రెండు వందల యాభై రూపాయలు ఈరోజు స్టాక్ అనేది అనంతపురం మార్కెట్లో. నిన్న ఒక గత వారంగా చూసినట్లయితే కనుక చిన్న బాక్సులు రెండు వేలు, మూడు వేలు, మూడున్నర వేలు వస్తుంది. ఈరోజు ఏకంగా ఆరు వేల బాక్సులు అనేది కొత్తగా వచ్చిందన్న. అందుకు అక్కడ బా వ్యాపారస్తులు లేరు, డైరెక్ట్ అంతా బండ్లో వేసుకు వెళ్ళిపోయినారు. ఈ ఆటో వాళ్ళు కూడా డైరెక్ట్ వాళ్ళు ఎత్తుకుంటారు. అక్కడ అనంతపురం మార్కెట్లో వ్యాపారస్తులు అయితే ఎవరు ఉంటారు, అక్కడంతా బండ్ల వాళ్ళు మట్టుకే. అందుకే రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ అనంతపురం మార్కెట్లో. ఇంకా సెకండ్ వచ్చేసి కలికిరి. కలికిరిలో వచ్చేసి చిన్న బాక్స్ నాలుగు వందల రూపాయలన్న. ఇంకా నెక్స్ట్ మైసూరు. మైసూర్లో వచ్చేసి టాప్ రేట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు మైసూర్ మార్కెట్లో. ఇంకా VKota. VKota చూసుకున్నట్లయితే కనుక నాలుగు వందల రూపాయలున టాప్ రేటు. ఇంకా యావరేజ్ చూస్తే కనుక రెండు వందల ఇంకా ప్రారంభమయ్యేసి మూడు వందల డెబ్బై రూపాయల దాకా అనేది, రెండు వందల ఇంకా రెండు వందల పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, మూడు వందలు అట్లా ఎక్కువ అనేది మూడు వందలు, మూడు వందల డెబ్బై దాకా యావరేజ్ పడినాయి రేట్లు వచ్చేసి VKota మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి వడ్డిపల్లి. వడ్డిపల్లి మార్కెట్లో టాప్ రేట్ వచ్చేసి నాలుగు ఇరవైనా ఈరోజు, నాలుగు వందల ఇరవై రూపాయలు వడ్డిపల్లి మార్కెట్లో. పర్లే, హైయెస్ట్లో ఉంది. కోలార్గానే వచ్చేసి టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల ఇరవై రూపాయలన. నాటి నాటికాయలు వచ్చేసి కోలార్లో నాలుగు వందల ఇరవై రూపాయలు, మామూలు కాయలు వచ్చేసి నాలుగు వందల రూపాయలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పలమనేరు చిన్న బాక్సు మూడు వందల డెబ్బై రూపాయలు పలమనేరు మార్కెట్లో. ఇంకా kalakada. కలకడలో నాలుగు ఇరవైన టాప్ రేటు చిన్న బాక్సు. ఇంకా అంతే, అన్ని మోస్ట్ అన్ని మార్కెట్లు అనేది అయిపోయినాయి. ఇది ఈరోజు అన్ని మార్కెట్లు యాక్షన్ అయిపోయినాక టాప్ రేట్లు ఇవేనా. ఇంకేమన్నా మర్చిపోయింటే అకస్మాత్తు వీడియోలో ఏమైనా ఒక మార్కెట్ మర్చిపోయింటే కనుక ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో అనేది రేపటి ఇంకా అప్లోడ్ చేస్తాను. మీకు మళ్ళీ ప్రూఫ్స్ కానీ వాళ్ళు పెట్టిన మెసేజ్లు కానీ మెసేజ్లు కానీ ఇంకా అంతా ఇక్కడ చూపిస్తాను కదా, డిస్క్రిప్షన్ డిస్ప్లే మీద ఉంటుంది. అన్ని మార్కెట్లు చూసుకోవచ్చు మీరు. సపరేట్గా మళ్ళీ నేను రెడీగా పెట్టిన కోలారు, వడ్డిపల్లి, పదనమల్లి, madanapalli, vkota, Mysuru, Kalikiri, Anantapuram, Kalakada, Palamaner అన్ని మార్కెట్లు టాప్ రేట్లు వచ్చేసి ఇవేనా. ఇంకా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం డైలీ అనేది అప్డేట్ ఇస్తాను. ఖచ్చితంగా పదకొండున్నర ఇంకా పన్నెండు, పన్నెండున్నర లోపల ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాను. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఖచ్చితంగా అనేది అప్లోడ్ అప్డేట్ ఇస్తాను. Okay, thank you.